SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
రైతులకు మేలు చేయడమే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ లక్ష్యమని Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. మండల కేంద్రమైన తాళ్లూరులో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన పొలం పిలుస్తోంది కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పురుగు మందుల వాడకం తగ్గించి ప్రకృతి వ్యవసాయం వైపు రైతులను మళ్లించాలని ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి వ్యవసాయ అధికారులకు సూచించారు. పలువురు టీడీపీ నాయకులు, వ్యవసాయ శాఖ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏ రైతు అయితే చేస్తామని ఉంటాడో ఆ రైతు తొందరగా చేపించడానికి చేస్తాం.
Like, share, subscribe, and get notification.